ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్లో ఈరోజు ముఖ్యమంత్రి గారు పాల్గొన్నప్పుడు రాజ్దీప్ సర్దేశాయ్ నుండి ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఎదురైంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఎదురైంది అంటే ఒక ఇంట్రెస్టింగ్ ప్రశ్న. 15 సంవత్సరాల క్రితం అప్పుడే పార్లమెంట్ మెంబర్గా వచ్చిన జగన్మోహన్ రెడ్డిని నేను చూశాను. ఇప్పుడు 5 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ని పాలించినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని నేను చూస్తున్నాను. ఈ 15 సంవత్సరాలలో మీలో కలిగిన రాజకీయ మార్పులు కానీ లేదా మీలో కలిగినటువంటి ఏవైనా బిగ్ చేంజెస్ ఏవైనా ఉన్నాయా అన్న ప్రశ్నకు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ ప్రశ్నకు నేను సమాధానం చెప్పడం కంటే మీరే సమాధానం చెబితే, మీరే జడ్జి చేస్తే బాగుంటుంది, నా గురించి నేను చెప్పుకోవడం బాగోదు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రాజ్దీప్ సర్దేశాయ్నే దీని మీద అభిప్రాయం చెప్పమని అడిగినప్పుడు అప్పుడు రాజ్దీప్ సర్దేశాయ్ చెప్పింది ఏంటి అంటే, మేమైతే ఒకటి బాగా అబ్జర్వ్ చేశాం, గమనించాం, మీరు ఈ 5 సంవత్సరాల కాలంలో రాజకీయాల మీద కంటే కూడా ప్రభుత్వ కార్యకలాపాల గవర్నెన్స్ మీదనే ఎక్కువ దృష్టి పెట్టారు అని మేము క్లియర్ కట్గా అబ్జర్వ్ చేశాం, మేమైతే ఆ విషయాన్ని ఫైండ్ అవుట్ చేశామని చెబుతూ ఇక్కడ ఉన్నటువంటి ఆడియన్స్ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలనుకున్నాను. మేము వచ్చేటప్పుడు ఈ ఈవెంట్కి ఒక బాలిక జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి ఒక ట్యాబ్ చూపించి, అదిగోండి ఈ ట్యాబ్ నా చేతిలో ఉంది, నా భవిష్యత్తుకు కావాల్సిన దాన్ని నేను దీని ద్వారా పొందగలుగుతున్నాను, ఈ రోజు ఇది నా ట్యాబ్ చేతిలో ఉంది, నాతో పాటు కొన్ని వేల లక్షల మంది చేతిలో ఉంది అంటే it's your gift sir అని చెప్పి ఆనందంతో ఆ బాలిక చెప్పినప్పుడు ఆ బాలిక మొహంలో సంతోషాన్ని చూశాను. అలా వేల లక్షల మంది పేద పిల్లలకు ట్యాబులిచ్చి వాళ్ళ భవిష్యత్తుకు భద్రత కలిగించడంలో అక్కడే ఉంది కదా మీకు కావాల్సిన ఆనందం, దాన్నైతే మేము గమనించాము అని చెప్పి రాజ్దీప్ సర్దేశాయ్ చెప్పినప్పుడు ప్రతిగా జగన్మోహన్ రెడ్డి గారి సమాధానం కూడా, నేనైతే ఒకటే చెబుతూ ఉన్నాను, ఇప్పటికిప్పుడు స్టెప్ డౌన్ అయినా పర్లే, ఇప్పటికిప్పుడు స్టెప్ డౌన్ అయినా పర్లే, కొన్ని కోట్ల మందికి కనెక్ట్ చేసి కొన్ని కోట్ల మంది ప్రజల హృదయాలను తాకాను, వాళ్ళ జీవితాలు బాగుపడే విధంగా గట్టిగా పునాది వేశాను, ఆ ప్రయత్నాలు చేశాం, ఆ ప్రయత్నాలు కొనసాగిస్తాం. నాకేమీ రిగ్రెట్ లేదు, ఎక్కడా రిగ్రెట్ లేదు. బలహీన వర్గాల బ్రతుకులు బాగు చేయడం కోసం నిజాయితీతో నేను పనిచేశాను అని కాసింత గర్వంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే సమాధానం ఇచ్చారు.